అయినటువంటి మూర్తి రాజరాజేశ్వరుడు. సిద్ధ స్థాపితం అంటే మనుషులు స్థాపించింది కాదు, మహర్షులు సిద్ధులు ఉంటారు కదా, వాళ్ళు స్థాపించింది. ఎప్పుడు స్థాపించారంటే మనకి యుగాలు 4, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగం కంటే ముందు ఉండేటువంటి మొట్టమొదటి కృతయుగం ఉంటుంది, కృతయుగం. ఆ కృతయుగంలోనే స్థాపించబడ్డాడు స్వామి, నవనాథ సిద్ధుల చేత స్థాపించబడ్డది ఆ లేదా లింగం, స్వామివారి మూర్తి. ఆనాటి నుంచి కూడా చాలా మంది దర్శనం చేసుకున్నట్టుగా మనకు స్థల పురాణంలో ఉంది. చాలా మంది అంటే ఎవరు? ఇంద్రుడు బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నట్టుకై ఇక్కడికి వచ్చి ఆ ధర్మగుండలో స్నానం చేసి తన బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్న ఈ స్వామిని దర్శించున్నాకనే పోయింది అది. బ్రహ్మహత్యా పాతకం అంటే ఏంటంటే వృత్రాసురుడు అనే రాక్షసుని సంహారం వల్ల ఒక బ్రాహ్మణుని సంహరించేస్తే అది బ్రహ్మహత్యా పాతకం కింద వస్తుంది. ఆ పాతకం వెంబడిస్తుంది, నిన్ను అనుభవించాలే నువ్వు చేసిన తప్పిదానికి అని చెప్పి వెంబడిస్తే ఎక్కడికి పోయినా కూడా అది వెంబడిస్తుంటే చివరికి ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని ఆ యొక్క పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత ఆ బ్రహ్మహత్యా పాతకం నుంచి ఇంద్రుడు విముక్తుడైపోయాడు. సూర్యుడిగా నెక్స్ట్ సూర్యుడు తన యొక్క సహస్ర బాహులు ఉంటాయి. సూర్యునికి కిరణములు అంటాం చూడండి, అవన్నీ చేతులు వాస్తవంగా మనకు వచ్చేటివన్నీ ఇప్పుడు ప్రసరించబడేటివన్నీ కూడా కిరణములు. ఈ కిరణములన్నీ శివుడు దక్షయజ్ఞ సమయంలో ధ్వంసం చేస్తాడు యజ్ఞాన్ని. ఏది
అందరింట మైకులో చెప్పుర్రి.
ఆ దక్షయజ్ఞ సమయంలో ఆ తన యొక్క బాహువులు కోల్పోవడం వల్ల తిరిగి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించిన తర్వాత ఆ బాహువులు పొందినట్టుగా స్థల పురాణంలో ఉంది. ఈ చారిత్రక నేపథ్యం చూస్తే, అంటే ఆలయ నిర్మాణం ఎప్పుడు ఏమిటి అని చూస్తే, ఈ కలియుగంలో 757 నుంచి 957 చిల్లర ఆ మధ్య ప్రాంతంలో చాళుక్యుల్లో ఒక తెగ వేములవాడ చాళుక్యులైనటువంటి రాజులు దీన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ అప్పుడు ఆలయ నిర్మాణం గావించారు. కాబట్టి స్వామివారు యుగ యుగాల నుంచే ఉన్నాడు. చారిత్రకమైనటువంటి నేపథ్యం వేములవాడ చాళుక్యులు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ధర్మదేవత అనేటువంటి దేవత తపస్సు చేసి స్వామివారితో వరం పొంది నీ యొక్క వాహనంగా ఉండేటువంటి భాగ్యాన్ని కలిగించు అంటే వాహనంతే భవిష్యామి సర్వదా లోకపూజిత అని నా యొక్క వాహనంగా ఉంటూ ఆ సమస్త భక్తులందరి చేత పూజింపబడదనేటువంటి వరాన్ని పొంది వాళ్ళ కోడె మొక్కుబడిగా అది చలామణవుతుంది. వాహనం స్వామివారి యొక్క వాహన స్వరూపం. కాబట్టి ఆ యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ఆ స్వామివారికి ఆ కోడే మొక్కుబడి ఎవరైతే చెల్లిస్తారో వెంటనే ఏ రకమైన కోరికైనా కూడా సిద్ధిస్తుంది. చాలా లక్షలాది మంది భక్తులు స్వామివారి ఇలవేలు అంటే ఇంటి దేవతగా వచ్చి ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ కొలిచి పూజించుకుంటూ వెళ్తూ ఉంటారు అన్నమాట.